హాయ్ గాయ్స్, నేను మీ హేమాని. ఈరోజు నేను రెండు రెండు నిమిషాల్లో మ్యాగీ ఎలా చేస్తారో చూస్తాము. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి కలుపుతూ ఉండండి బ్రౌనిష్ అయ్యేదాకా. సరే, ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే, నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే చిన్న చిన్న కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని అది కొంచెం బ్రౌనిష్గా వేగాక, అలాగే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోండి. అలానే కలుపుతూ ఉండండి. టమాటా మొత్తం స్మాష్ అయ్యేదాకా కలుపుతూనే ఉండండి. మొత్తం ఉడికినట్టు అనిపిస్తే, సగం ఉడికినా చాలు, మనం వాటర్ పోసేసుకుందాము. నేనైతే ఐదు మ్యాగీ ప్యాకెట్లకి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నానండి. అవి మంచిగా మరిగిన తర్వాత ఉప్పు, మసాలాలు, మ్యాగీ మసాలా వస్తుంది కదా, అది ఒక బౌల్లో తీసుకొని అది మరుగుతున్నప్పుడు ఉప్పు మసాలా వేసేస్తే మంచిగా పడుతుంది. సో దాని తర్వాత మ్యాగీ వేసేసుకొని దింపేసుకుంటే మంచిగా ఉడికిన తర్వాత దింపేసేసుకుంటే అయిపోతుందండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా మ్యాగీ ఎలాగుందో టేస్ట్ కూడా చూసి చెప్పండి friends. Thank you for watching.